Let's start. రెండు. Finally reached Belagavi. Let's start.
Enjoy the room.
Ara. Finally I have started Goa. Goa వెళ్ళే రోడ్లో ఈ రోడ్డు ఏడ వేసాడనమాట. ఈడు ఇక్కడ ఉన్నాయి వాష్రూమ్స్, మొదలే. రోడ్డు కూడా ఏం సరిగా లేదు అసలు. Goa bus. Finally I got room. Goa Panjili thousand four hundred rupees. Present అయితే రష్ అయితే నాకు తెలిసి ఎక్కువ లేదు, అందుకే రూమ్స్ అంతా ఖాళీగా ఉంది. మాకు థౌజండ్ ఫోర్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నారు. బట్ ఒకవేళ ఫుల్ రష్ ఉంటే మాత్రం హెవీ ఉంటుందేమో మేబీ. కన్ఫర్మ్ ఇది బాగా బీచేనా?
Bro, slipper తామికిత్ bro.
Finally we are coming Baga Beach in Goa. పెద్దగా ప్రజెంట్ అయితే ఎవరు లేదు, నార్మల్ జనం అయితే ఎవరు జాస్తి ఏం లేరు.
ఫుల్ రష్ ఉంటారు అనుకుంటే ఒక్కరు లేదు, చాలా తక్కువ ఉంది రష్. ఒక కిలోమీటర్కి పది మంది కూడా కనిపిస్తలేరు. ఏమో అనుకుని వస్తే బీచ్కే, ఛ మొత్తం disappoint. Welcome to Baga beach. Full rush ఉంటుంది అనుకున్నా, రష్ కాదు కదా, జనాలు లేరు. వెనక్కి పోయినా ముందర పోయినా. I think present season అయితే కాదనుకుంటా. బీచ్ మొత్తానికి పది మంది ఉన్నారు ఇక్కడ. చపోరా ఫోర్ట్ నెక్స్ట్ అక్కడికి పోదాం. ప్రజెంట్ పని పాట ఏం లేదు. బ్యాంగ్ Goa లో చూడాల్సిన ప్లేస్ నెక్స్ట్ ఇది. ನೋಡಿ ನೋಡಿ రష్ ఏం లేదు, చాలా తక్కువే ఉంది. నాకు ఫోటోషూట్ అయితే ఫుల్ ఉంది.
ఎవడో అన్నాడు ఫుల్గా బాగుంటుంది అనేసి, ఇక్కడికి వచ్చినాం, ఏ ఊర్లే. There is no rush in Goa. ఇప్పుడంటే ఈడే. Finally we have to reach Goa. Morning వచ్చినప్పుడు ఇక్కడ రష్ అయితే లేదు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేటప్పటికి మాత్రం ఫుల్ రష్ ఉంది. స్టార్ట్ అయింది రష్ అయితే. ఇప్పుడైతే ప్రజెంట్ జనాలు అయితే ఉన్నారు. క్లైమేట్ కూడా పెద్దగా ఏం లేదు, ఫుల్ మరీ ఎక్కువైతే లేదు. రైన్ వస్తూ ఉంది, రైనింగ్ ప్లస్ వేడి కూడా చాలా అలాగనే ఉంది. వచ్చేసి మేము తీసుకున్న రూమ్ అనమాట. Just thousand rupees. గబ్బు గబ్బులే పెట్టేసిన. ఫ్రిడ్జ్ ఇచ్చాడు, సోపులు రెండు, వాటర్ బాటిల్, దాంతోపాటు నెస్లే కాఫీ కలుపునికి, బట్ హాట్ వాటర్ మాత్రం ఇలా. ఫ్రిడ్జ్ ఇచ్చాడు. చూడ్డానికి out side balcony. Just thousand rupees. Why means now monsoon season, జనాలు ఎవరు లేరు కాబట్టి. బట్ Monsoon సీజన్లో మాత్రం ఎవరు Goa కి అయితే రావద్దు. ఎందుకంటే ఎక్కడైతే ఏం చూసే కూడా యూట్యూబ్లో చూసినట్టు పార్టీలు గీటీలు ఏముండవు, మొత్తం క్లోజ్ చేసి పడేసినారు. బట్ క్రూజ్ షిప్స్ అట్లాంటివంతా ఉన్నాయి. అది ఒక సైడ్ Goa లో, ఇంకో సైడ్ అంతా బీచెస్ మాత్రమే, అట్లంతా ఏం లేవు. నెక్స్ట్ స్కామ్స్ అయితే చాలానే జరుగుతాయి, అవి చూసుకోవాలన్నమాట. బట్ బీచ్ ఇదే ఉండింది. ఫైనల్లీ కంప్లీటెడ్ Goa టూర్ మొత్తం.
Last day, last time, last time in Goa.
Last day completed, back to home.